నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తెలుగు సంవత్సరాది ఉగాది స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి రేవతీ నక్షత్రయుక్త ఉగాది తెలుగు సంవత్సరాది మరియు చంద్రదర్శనము ఉగాది పండుగ యొక్క పర్వదినము ఏ సమయంలో గడుపుకోవాలి అనే అంశంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. తెల్లవారుజామున అనగా తేదీ 30/3/2025 ఆదివారము ఉదయం 5 గంటల నుండి 7:30 గంటల వరకు, తదుపరి ఉదయం 9 గంటల 10 నిమిషముల నుంచి మధ్యాహ్నం వరకు మనకి ఉగాది పచ్చడి చేసుకోవడానికి, పూజ్య కార్యక్రమాలు చేసుకోవటానికి, మీ యొక్క గృహములో నూతన వస్తువులు ప్రారంభించుకోవడానికి ఇది శుభ సమయము. ఏరువాక ఉదయము ఆదివారము తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషముల నుండి 5 గంటల 45 నిమిషముల వరకు ఇది శుభముహూర్తము. తదుపరి రాశి మిధున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి దశమ స్థానంలో శనేశ్వరుడు ప్రవేశిస్తున్నందువల్ల ఉగాది తర్వాత నుంచి వీరికి ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పెరగడము, ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరగడము, ఎక్కువగా పని ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీ సమర్థతకు మీ పై అధికారులు మంచి ప్రత్యేకమైన గుర్తింపును కూడా మీకు అందిస్తారు కాబట్టి కొంత సంతోషించదగ్గ విషయము. అయితే మరింత మంచి అవకాశాలు రావాలన్నా, వేరే ఉన్నతమైన ఉద్యోగాల్లోకి వెళ్ళాలన్నా కానీ ఈ సమయం చాలా మీకు అనుకూలంగా ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే దీంతో పాటుగా విదేశాల్లోకి వెళ్ళి అక్కడ ఉద్యోగం చెయ్యాలి లేదా అక్కడ చదువుకోవాలి అనేటటువంటి కల మీకు ఉంటే అది తప్పనిసరిగా ఈ సమయంలో తీరే అవకాశం ఉంది. ప్రయత్నాలు చేసుకోండి. నిరుద్యోగుల కల కూడా, అంటే మేము అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి అన్న నిరుద్యోగుల కల కూడా ఈ సమయంలో తీరబోతోంది. అయితే మే 18 నుంచి రాహువు కుంభరాశిలోకి మారడం వల్ల మే 25 గురువు మిథున రాశిలోకి మారడం వల్ల మీ యొక్క ఆదాయము, అంటే అక్కడ వారు మార్పు వల్ల ఈ రాశిలో ఉండే వారికి ఆదాయం ఎక్కువగా పెరగడము, దినదినాభివృద్ధి జరగడము ఇలాంటి వాటివి కలుగుతున్నాయి. అయితే ఆర్థిక విషయాల్లో మీరు ఏ పని చేసినా, అంటే పెట్టుబడులు పెట్టడం కానీ, కొత్తగా వ్యాపారాలు చేయడం కానీ, పారిశ్రామిక రంగంలో ఉన్నా కానీ, ఏదైనా సరే, అంటే ఆర్థిక పరమైన లావాదేవీలు మీరు ఏది చెయ్యాలన్నా ఈ సమయంలో ఒకటికి వందింతలు పెరిగే అవకాశము, దినదిన ప్రవర్ధమానం అయ్యే అవకాశం కనబడుతోంది. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి, వృధా అయితే చేసుకోకండి. మరొకటి ముఖ్యమైన విషయాలు కానీ, వ్యవహారాలు కానీ, కార్యకలాపాలు కానీ, పెండింగ్లో ఉండిపోయిన పనులు కానీ ఈ సమయంలో కనుక తిరిగి ప్రారంభించినా లేదా మొదలు పెట్టినా కానీ ఆగకుండా ముందుకు వెళ్ళే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటు వృత్తి ఉద్యోగాల్లో మీ యొక్క అంచనాలు ఏవైనా ఉంటే కనుక అవి పురోగతి చెందుతాయి. ఉదాహరణకు మీకు 50,000 రూపాయల జీతంతో మీరు అనుకుని ఉద్యోగానికి వెడితే కనుక అది మీరు ఊహించని రీతిలో ఎక్కువ స్థాయి ప్యాకేజీతో నియామకం జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది, వ్యాపారాభివృద్ధి కూడా చాలా ఎక్కువగా గోచరిస్తోంది. మరొక విషయం ఏంటంటే ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే అసలు అనారోగ్యం అనేదే మీకు కనిపించట్లేదు. కుటుంబంలో కొద్దిగా మానసిక ఒత్తిడి గోచరిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో మారడానికి మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినట్టయితే ఈ మిధున రాశి వాళ్ళు తక్షణమే ఆ నిర్ణయం తీసుకోండి. హై ఎండ్ ప్యాకేజీతో మీరు ఊహించని స్థాయిలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ప్రేమ వ్యవహారాలు చూసుకున్నట్టయితే హ్యాపీగా సానుకూలంగా స్పందించే అవకాశం కనబడుతోంది. పెళ్లి సంబంధాల గురించి ఎవరైనా ప్రయత్నాలు చేసుకుంటే కనుక మంచి పెళ్లి సంబంధం, అంటే మీకు అనుకూలమైన సంబంధం కుదిరే అవకాశం ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యాష్టకము వీలున్నప్పుడల్లా చదువుకునే ప్రయత్నం చేస్తే కనుక ఏవైనా అడ్డంకులు మీ జాతకరీత్యా, ఇవి గోచార రీత్యా ఫలితాలు, మీ జాతకరీత్యా కనుక ఏవైనా కాలసర్పదోషం కానీ, లేదా పితృదోషాలు కానీ, లేదా అంటే సర్పదోషాలు కానీ ఏమైనా ఉంటే, కుజదోషాలు లాంటివి ఉంటే కనుక పరిహారాలు చేసుకున్నట్టుగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్ర పారాయణ చేసుకుంటే కొంత ఉపశమనం కలుగుతుంది. అయితే షేర్లు స్పెక్యులేషన్ ఎవరైనా చేస్తున్నట్టయితే కనుక మీరు అంచనాలకు మించి, అంటే మీరు ఊహించినటువంటి లాభాలు వచ్చే అవకాశము ఈ రాశిలో వాళ్ళకి గోచరిస్తోంది. తక్షణమే షేర్లలో పెట్టుబడి పెట్టండి, స్పెక్యులేషన్ వ్యాపారం చేసుకోండి, ఫైనాన్స్ వ్యాపారం చేసుకోండి, విశేషమైన లాభాలు పొందుతారు.